మహాపాపం మహాపాపం నిజం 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 పాపం మహాపాపం నిజం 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 మహాపాపం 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 మహాపాపం.
ఇటు వెళ్ళిపోదాం. ఇదిగో సార్, ఓయ్ ఇదిగో శాశ్వత సభ్యుడు ఉన్నాడు చూసారా? చూస్తా.
హృదయన సత్యమృతశాప ఆజన్ శుచ జన్మాన శుచయః పావకాః అగ్నిశ్చ శుచిరోచత ఆహుతః ఉదగ్నే శుచయస్తవ శుక్రా భ్రాజంత ఈరతే తవ జ్యోతిగుష్యర్చయః యతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధైరుగ్ధైర్వాః శుద్ధ ఆశీర్వాం మమత్తు ఇంద్రశుద్ధో న ఆగహే శుద్ధ శుద్ధావిరోధవే శుద్ధో మముద్య సోమ్యః ఇంద్రశుద్ధో హి నారయగం శుద్ధో వృత్రాణి దాశుషే శుద్ధో వృత్రాశసే బ్రాహ్మణేష్వమృతకం హితం येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పాపమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోధ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మ విదోపయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రః సునేతే సహ మా పునాతు సోమః సత్యా వరుణః సమీచ్యా యమో రాజా ప్రమృడాభిः పునాతు మాం జాతవేదామూర్జయంత్యా పునాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
మా వాళ్ళని కూడా కొంతమందిని తుడిచేస్తే పోద్దాం.
ఈత కూడా చెప్తే పోతుంది.
శంఖచక్రగదాపాణి భిన్నాంజరదప ప్రభః కౌస్తుభ కిరణైర్జ్యోతిః మకుటో భగవాన్ హరిః. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
త్రాణపరాయణ శరణాగత వత్సల గోవింద.
గోవింద.
శుభమస్తు శుభమస్తు.
జనాలకంటే ఇచ్చేవి.
ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే విషయం బయటకు వచ్చిందో దాని మీద సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అనేక మార్లు మరి మీడియా సమావేశాలు పెట్టి ఎటువంటిది జరగలేదని చెప్పి మరి యాంటిసిపేటరీ బెయిల్కి కానీ, అదేవిధంగా కుట్రపూరితంగా మేమందరం ఏదో వాళ్ళ మీద అభియోగాలు మోపుతున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా అనేక పర్యాయాల నాయకులందరూ కూడా చెప్పారు. మరి వాళ్ళు తప్పు చేయనప్పుడు నిర్భయంగా మేము తప్పు చేయలేదు, మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అని చెప్పచ్చు. ఇది కూడా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచవ్యాప్తంగా మరి ఏదైతే ఆ ఏడుకొండల వెంకటేశ్వర ఉన్నారో ఆయన కోసం ప్రపంచవ్యాప్తంగా మరి భక్తులందరూ కూడా ఏ విధంగా అయితే విశిష్టత వెంకటేశ్వర స్వామికి ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ కూడా సిబిఐ ద్వారా సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఆ సిట్లో ఈ రోజున ఛార్జ్ షీట్ ఫైల్ చేయగా దాంట్లో ఏదైతే వాళ్ళు కంపెనీకి ఇచ్చారో బోలే బాబాకని, ఆ కంపెనీకి అసలు నెయ్యి తయారు చేసే హక్కు కానీ, వాళ్ళకి టర్న్ ఓవర్ కానీ, వాళ్ళకి కానీ గల ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ లేదు. అందులో ఉత్తినే రసాయనాలతో ఆ నెయ్యిని తయారు చేసి మరి గత ప్రభుత్వం హయాంలో అరవై లక్షల టన్నుల నెయ్యిని కానీ ఇతర ప్రసాదాలను కానీ తయారు చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా భక్తులకి ఆల్రెడీ అవన్నీ కూడా ఇవ్వడం జరిగిపోయింది. వాళ్ళు ఆ ప్రసాదాన్ని ఆస్వాదించడం కూడా అయిపోయింది. మరి భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయనేది ఆ రోజున అవ్వచ్చు, ఈ రోజున అవ్వచ్చు, మరి వాళ్ళందరికీ కూడా తెలిసిన తర్వాత మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో నాయకులు చేసిన పనికి మరి క్షమార్పణ అనేది ఉండదు. ఏదైతే ఆ వెంకటేశ్వర స్వామి దాని ప్రసాదంలో కూడా కల్తీ జరగ చేయటం ఎంత నేరం అనేది ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో మరి మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాలి. వాళ్ళ అధికారం కోసం ఏదన్నా చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయినా పర్వాలేదు, మనకు అధికారమే కావాలనుకుంటానికి వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది తెలియాలన్న ఉద్దేశంతోనే ప్రజలందరికీ కూడా మేము వివరించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు సిట్ ఏదైతే ఆ ఛార్జీ షీట్లో పొందుపరిచిందో ఆ విషయాలన్నీ కూడా ప్రజలకు వివరించాలని చెప్పి మేమంతా కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలకు తెలియక కాదు, ప్రజలను వాళ్ళు మభ్య పెడతానికి ఇవాళ సాక్షి పేపర్లో ఏమీ జరగలేదు కల్తీ అని ఇచ్చినట్టు చెప్తున్నారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇందులో కల్తీ జరిగింది, సిట్ కూడా ఇచ్చిందని చెప్పి అయ్యో అని చెప్పి అందరూ కూడా ఆ వైసీపీ మీద ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో, అంటే భక్తుల మనోభావాలు కాదు, ప్రసాదాలలో కూడా ఇటువంటి చేస్తదా ప్రభుత్వం అని చెప్పి వాళ్ళంతా నివ్వెరపోతుంటే వీళ్ళు ఏమీ చేయనట్టు వాళ్ళు ఏం చేస్త చెప్తున్నారు అనేది కూడా ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే మేము ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డెఫినెట్గా ఎవరైతే ఉన్నారో నిందితుల మీద చర్య తీసుకుంటారు. దీంట్లో ఎంతైతే కుంభకోణం జరిగిందో, కొన్ని కోట్లాను కోట్ల కుంభకోణం జరిగిందో అదంతా కూడా వాళ్ళతో కట్టిస్తారు. అదేవిధంగా పరకామణి కూడా ఏదైతే ఆ విషయం జరిగిందో వాళ్ళ మధ్యవర్తుల ద్వారా, ఏంటంటే దొంగతనం జరిగినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగతనం జరిగినా కూడా దాన్ని మధ్యవర్తుల ద్వారా రాజీ చేసి కేసు ఎత్తేయటం అనేది ఏ విధంగా జరుగుద్ది అనేది ఎవరికి తెలీదు. వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ వేరే గుడిలో కానీ దొంగతనం జరిగితే డెఫినెట్గా కేసు కట్టి ఆ వెంకటేశ్వర దేవుడి యొక్క సొమ్ము కాజేసినోడిని శిక్షార్హుడిగా ఆడికి శిక్ష పడేటట్టుగా చేయవలసిన ప్రభుత్వమే మధ్యవర్తిగా వ్యవహరించింది ఏమన్నదని కూడా మనం చూసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసే తప్పుల్ని ప్రజలకు తెలియపరిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళని ఏ విధంగా అయితే వచ్చి అడిగినప్పుడు ఈ విధమైన ప్రశ్నలన్నీ కూడా ప్రజలు వేయాలన్న ఉద్దేశంతోనే వైసీపీ ప్రభుత్వానికి కానీ వైసీపీ నాయకులకు కానీ ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు లేదనేది ప్రజలందరికీ కూడా తెలియటానికే. అసలు వైసీపీ అనేది రాజకీయ పార్టీయే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు విద్వేషాలు సృష్టిస్తూ మతాల మధ్యన కులాల మధ్యన ఏ విధంగా చేస్తున్నాడని ప్రజలందరూ కూడా తెలియాలి. ఒక్కొక్క విషయంలో కూడా అన్నీ, అంటే రేపు కల్తీ మద్యం విషయంలో కూడా ఏ విధంగా అయితే బయటపడుతుందో అది కూడా తెలియ తేటతెల్లం అవుద్ది. డెఫినెట్గా ఈ లడ్డూ విషయంలో చేసిన దానికి ఇప్పటికైనా వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి క్షమాపణ అయింది, మేము చేసిన తప్పు అని చెప్పి ఒప్పుకుంటే కనీసం ప్రజలు కొద్దిగా క్షమిస్తారని సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో అది వాస్తవం అని ఈరోజు తెలిసినందుకు వాళ్ళు లెంపలేసుకోవాలి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆ నాయకులు అని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత వైసీపీ పాలనలో దుర్మార్గం పనుల్లో అనేక దుర్గా దుర్మార్గ పనుల్లో భాగమైనటువంటి ప్రపంచవ్యాప్తమైనటువంటి తిరుమల తిరుపతిలోని బస్టు పట్టించిన లడ్డు కల్తీ నెయ్యి కార్యక్రమంలో మరి ఆ రోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ ప్రజలు యావన మంది బా ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పారు, ఇది ఖచ్చితంగా కల్తీ జరిగిందని చెప్పి. కాదు, ఇది కల్తీ జరగలేదు, స్వచ్ఛమైన నెయ్యి అని చెప్పి పచ్చి అబద్ధం ఆడాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత మరి సుప్రీంకోర్టు ద్వారా షిట్ ఏర్పాటు చేసి షిట్ ద్వారా తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా ఇందులో జంతు అవశేషాలు కలిసినవి, కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పి క్లియర్గా ఇచ్చినప్పటికీ కూడా సిగ్గు లేకుండా ఈ రోజున కల్తీ నెయ్యిలో కల్తీ లేదని చెప్పి చెప్తున్నటువంటి దౌర్భాగ్యమైన పార్టీ ఈ వైసీపీ పార్టీ. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భక్తుల మనోభావాలను దెబ్బతీసిన ఈ పార్టీ మరి భవిష్యత్తు కాలంలో మరి ఈ ఈ పార్టీని పక్కదారి పంపించాలంటే అదగ అద అదగమ పాలనగా దింపించాలనని ఈ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా మరి వెంకటేశ్వర స్వామిని మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు కూడా రాకుండా చూసుకోవడమే మనం సరైన భక్తిని ప్ర చూపించినట్టు అవుతుంది.